ఆ రొడర్షన్ ఎప్పుడు నుంచి వస్తుంది పెన్షన్ ఇది నుంచి వస్తుంది కొనుక్కున్నాయి ఇది సంవత్సరం గంటా సరిపడేటగా పెన్షన్ ఇచ్చారు ఒక అమ్మేసారు అవి మీకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి దానికి దొరసన సామాన్లు ఎక్కువైపోయినాయి జాలం జాలమ్మ జాలం జాలమ్మ ఓల్డ్ ఇస్ బిజబుల్ ఐదెట్ ఏంటమ్మ ఏంటమ్మ लेकिन वो भी फैलता है, लेकिन वो भी अगर मेन रोड मेन रोड है, अगर ना हो तो दिक्कत होगी।